కష్టం వచ్చిందంటే మీరు సుఖంగా ఉన్నప్పుడు తోట త్రిమూర్తులు గుర్తుపెట్టుకోకూడదు. మీరు కష్టంలో ఉంటే మాత్రం మా తోట త్రిమూర్తులు ఉన్నాడు అనేటువంటి నమ్మకం ఉంచుకోండి. అమ్మ ఆడపడుచులు, మీకు అందరికీ చెప్తున్నాను నేను, మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నాను. మీకు అందరికీ ఎప్పుడన్నా కష్టం వస్తే మీరు ఒక ఫోన్ చేస్తే నేను చేయగలిగినటువంటి ప్రయత్నం చేసి మీ సమస్యకు పరిష్కారం చూడటానికి ప్రయత్నం చేస్తాను. నా శక్తి వంచన లేకుండా మీ సమస్యను పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామనేటువంటిది మరొకసారి మీ అందరికీ భరోసా ఇస్తూ, మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ దళితుల యొక్క సత్తాను చూపించినటువంటి ఈ ఎన్నిక అనేటువంటిది తోట త్రిమూర్తుల గెలుపు కాదు, ఇది ఇక్కడ ఉన్నటువంటి దళితుల గెలుపుగా గుర్తించాలనేటువంటి ఈ మండపేట నియోజకవర్గంలో రేపు జరగబోయేటువంటి ఎన్నిక దళితుల ఎన్నిక, దళితుల గెలుపు అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.